హాయ్ అండి అందరికీ, welcome to all in one A two vlogs. ఇది మొన్న వినాయక చవితి రోజు అనమాట. ఆ రోజు ఉదయాన్నే పండగ రోజు కావాల్సిన సామాన్లు, ఇంకా దేవుడి దగ్గర పెట్టడానికి పత్రి, పూలు, పండ్లు అవన్నీ తీసుకొచ్చుకుందామని వెళ్ళినాను. ఇంకా వినాయకుడి విగ్రహం కూడా తీసుకోవాలని చెప్పి అనుకున్నా. ఎందుకంటే నా పెళ్ళైన తర్వాత ఫస్ట్ ఇయర్ మొన్న పోయిన సంవత్సరం ఒకసారి పెట్టినా, మళ్ళీ ఈ సంవత్సరం కూడా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇయర్ కూడా, అంటే వరుసగా త్రీ ఇయర్స్ పెట్టుకుంటే ఇంకెప్పుడు ప్రతి ఇయర్ పెట్టుకుంటే మంచిది కదా. ఇప్పుడు ఇలా అంటున్నారు కానీ ఒక సంవత్సరం పెట్టుకోకూడదు, పెట్టుకుంటే మూడు సంవత్సరాలు పెట్టుకోవాలి అలా అని. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ప్రతి సంవత్సరం వినాయకుడి విగ్రహం చేసి పెట్టుకునే వాళ్ళం. మా చెరువు దగ్గరికి వెళ్ళి మట్టి తీసుకొచ్చుకొని ఎవరింట్లో వాళ్ళు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసి పెట్టుకునే వాళ్ళు వినాయకుడి విగ్రహాన్ని. కానీ నిజంగా ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, అప్పుడు స్వచ్ఛమైన బంకమట్టి చెరువుల్లో నుంచి తెచ్చి స్వయంగా వాళ్ళ చేతులతోనే గణపయ్యని తయారు చేసేవాళ్ళు.
ఇంకా
పత్రి అయితే పొలంలో స్వయంగా వాళ్ళ చేతులతో వాళ్ళే తీసుకొని వచ్చి దేవుడి దగ్గర పెట్టేవాళ్ళు. ఇంకా పిండి వంటల విషయానికి వస్తే ఇప్పట్లాగా రకరకాల పిండి వంటలు అప్పుడు అసలు చేయనే చేయరు.
ఇప్పట్లాగా
నాకు తెలిసినంత వరకు బెల్లం అన్నం, పప్పు, ఇంకా దాంట్లో కొంచెం కొబ్బరి కారం, నెయ్యి వేసి నైవేద్యం పెడతారు. ఇంకా ముఖ్యంగా వినాయకుడికి అయితే కుడుములు చేస్తారు సొద్దలతోటి, అవి చేసి నైవేద్యంగా పెట్టేస్తారు అంతే. ఇప్పుడైతే అసలు ఎన్ని పిండి వంటలో కదా. నిజంగా నాకు మాత్రం ఇప్పుడు వినాయక చవితి కంటే నేను చిన్నగా ఉన్నప్పుడు వినాయకుడి పండుగ మాత్రం చాలా బాగా ఇష్టము. ఎందుకంటే అప్పుడు అన్ని ప్రతి ఒక్కటి మన చేతుల మీదుగా మనం తీసుకొచ్చుకొని చేస్తామన్నమాట.
అప్
అప్పట్లో ముఖ్యంగా దొరికింది వినాయకుడి కళ్ళు అనమాట. వినాయకుడి కళ్ళు మేము గురిగింజలు పెడతాము. అవైతే అసలు దొరకడం చాలా కష్టము. ఏదన్నా పొలంలో కర్రలమ్మటి ఏదో చెట్లకి అల్లుకొని ఉంటాయి అన్నమాట. వాటి కోసం అయితే చెట్లు చెట్లు పొలం పొలం ఏం తెగ తిరిగే వాళ్ళం. చిన్నప్పుడు విషయాలు ఇప్పుడు గుర్తు చేసుకుంటే నిజంగా భలే నవ్వు వస్తది. దేవుడి పూజ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ నైవేద్యం పెడతాం కదా, దేవుడికి సమర్పించుకున్న తర్వాత ఎప్పుడెప్పుడు పూజ అయిపోద్దా, ఎప్పుడెప్పుడు అది తినేద్దామా అన్నట్టే ఉంటది. కళ్ళన్నీ ప్రసాదం మీదనే. నిజంగా ఆ రోజులు మళ్ళీ రమ్మన్నా రావు కదా. గుర్తొచ్చినప్పుడు అయితే చాలా ఆనందంగా ఉంటది ఆ క్షణాలు.
నిజ
నిజంగా ప్రతి ఒక్కరికి మనం పుట్టి పెరిగిన ఊరంటే బాగా ఇష్టం ఉంటది కదా. నాకు కూడా మా ఊరంటే చాలా ఇష్టం. కానీ ఇప్పుడు ఎందుకో అంతగా నచ్చడం లేదు మా ఊరు.
ఇంతకు
ఇంతకు ముందులో మనుషుల్లో ప్రేమాభిమానాలు, ఆప్యాయంగా పలకరించడం ఇవేమీ లేవు. కుళ్ళు, కుట్రలు, అసూయ, ద్వేషాలు ఇవే కనపడుతున్నాయి. అందుకే అనుకుంటా మరి.
ఇంకా
ఇంకా మన మాటలకి ఏం కానీ వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియో విషయానికి వస్తే ఇంక నేను షాపింగ్కి వెళ్ళినానని చెప్పినా కదా, ఈ పూలు, పండ్లు, పత్రి అవన్నీ కొన్న తర్వాత ఈ సంవత్సరం కూడా చిన్న వినాయకుడి విగ్రహం కొనుక్కున్నా. అక్కడ పెద్దవే ఉన్నాయి కానీ అవేం నాకు నచ్చలేదు, పెయింటింగ్ లేకుండా తీసుకుందాం అని చెప్పి.
ఆ
వినాయకుడి విగ్రహం ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇంకా ఆ విగ్రహం కూడా తీసుకొని ఇంటికైతే వచ్చేసినాము.
నిజానికి
పూజ మంచిగా చీర కట్టుకొని చేద్దాం అనుకున్నా, ఇంక బయట నుంచి వచ్చేసరికి నైన్ థర్టీ అయింది. ఇంక ఇప్పుడు అంత లేదులే అని ఆ డ్రెస్ మీదనే దేవుడికి కావాల్సిన నైవేద్యాలు, పూజ అంతా చేసేసిన.
పూజకు కావాల్సిన
సామాన్లన్నీ ముందు రోజు నైటే తెచ్చుకున్నా. ఓన్లీ దేవుడి విగ్రహం మాత్రమే ఉదయం తెచ్చుకున్నా స్నానం చేసి.
ఇక్కడైతే
అయితే నేను ఐదు నైవేద్యాలు చేద్దామని చెప్పి చేస్తున్నా. ముందైతే పాయసం చేసిన, తర్వాత వడలు, ఇంకా ఈ పూర్ణాలు వేస్తున్నా.
ఈ పూర్ణాలు
ఇప్పుడు పూర్ణాలు అయితే అసలు ఇప్పటికి ఎన్నిసార్లు చేసినో అయినా ఒక్కసారి కూడా కరెక్ట్గా రానే రాదు. పిండి లూజ్ అయిపోతుంది ప్రతిసారి.
ఈసారైనా
అయినా కరెక్ట్గా నేర్చుకుంటున్నా ఏమో లేదో తెలీదు. ఇది అచ్చం దేవుడి కోసమే కాదు, దేవుడికి నైవేద్యం పక్కకు తీసి పెట్టిన తర్వాత మా హాస్టల్లో పిల్లల కోసం అని కూడా ఎక్కువ చేస్తున్నా.
ఇప్పుడైతే
పులిహోర కూడా కలిపేస్తున్నా. ముందే కుడుములు చేసినా కదా, అవి మర్చిపోయినా చెప్పడం. మొత్తం ఐదు నైవేద్యాలని చేసిన.
ఇంక
ఇక్కడైతే దేవుడి విగ్రహం పెట్టడానికి అని చెప్పి ఇలా డెకరేట్ చేస్తున్నా తమలపాకులతోటి.
ఉదయం
సరుకులకి వెళ్ళినప్పుడే చిన్న పీట కూడా తీసుకొచ్చుకున్నా వినాయకుడి విగ్రహంతో పాటు. ఆ పీట పెట్టేసి ఇంకా పైన వినాయకుడి విగ్రహం పెట్టేసిన.
తర్వాత
ముందుగా వినాయకుడి విగ్రహాన్ని పూలతోటి బాగా డెకరేట్ చేసుకున్నా. ఆ తర్వాతే పైన విగ్రహాలన్నీ డెకరేట్ చేసిన. ఇక్కడైతే నేను చిన్న మిస్టేక్ చేసిన. ఫస్ట్ పసుపు వినాయకుడిని చేసి పూజించాలి కదా, నేను అది మిస్ చేసిన, అది నేను మర్చిపోయినా. నిజంగా అసలు చాలా బాధ అనిపించింది తర్వాత అయితే.
ఏమంటే
చెప్పండి, హాస్టల్లో పిల్లలకు కూడా మేమే ఫుడ్ చేసి పెడతాం కదా, మా హాస్టల్ కాబట్టి ఇంకా వేరే వంట వాళ్ళని ఏం పెట్టుకోలేదు, అన్ని పనులు మేమే చూసుకోవాలి. ఇంకా వాళ్ళకి ఫుడ్ చేసి ఆ రోజు పులిహోర చేసినాము. ఇంకా అదైతే తొందరగా ఈజీగా అయిపోద్దని అది బయట పెట్టేసిన తర్వాతే ఈ పనులన్నీ స్టార్ట్ చేసినాం. అందుకే అంత లేట్ అయిపోయింది.
కాకుండా
ఆ రోజు అంతా ఫుల్ వర్షమే పడతా ఉంది. మంచిగా చీర కట్టుకొని పూజ చేసుకుందాం అనుకుంటే ఏం అవ్వలేదు. మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నాను అనుకోండి.
అంటారు కదా
పెద్దోళ్ళు ఎంత చేసినా రాళ్ళకూడదు వెళ్ళాల్సిందే అని అట్లాంటిది నా పరిస్థితి.
ఆ మాట
అంటే ఎందుకంటారో తెలియదు కానీ ఇలాంటి సందర్భంలోనే అంటారు. నేను ఎంత చేసినా నా టైం లేట్ అవుతానే ఉంటది ఎప్పుడు.
తర్వాత
ఇంట్లో పూజ అంతా మనశ్శాంతిగా అయిపోయిన తర్వాత తులసి చెట్టు దగ్గర కూడా పూజ చేసుకున్నా. చూడండి, దేవుడి దగ్గర చేసిన నైవేద్యాలన్నీ మంచిగా పెట్టేసిన.
ఇంకా
అంతకు ముందు రోజే మా మరిది తిరుపతి వెళ్ళొచ్చిండనమాట. ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం కూడా ఒకేసారి పూజలో పెట్టేసిన.
ఇంకేముంది
పూజ అంతా అయిపోయింది, పనులన్నీ అయిపోయినాయి. అమ్మయ్య కాసేపు పడుకుందాం అనుకుంటే మా వాడు ఫోన్ చేసిండు, అక్క ఇక్కడ దేవుడికి నైవేద్యం సాయంత్రం పెడుతున్నాం, తొందరగా రా, ఇక్కడ చాలా పనులు ఉన్నాయి అని చెప్పి.
తెలుసు కదా
పోయిన సంవత్సరం కూడా మా వాడి హాస్టల్లో పెద్ద వినాయకుడి విగ్రహం పెట్టుకున్నాడు. ఈ సంవత్సరం కూడా పెట్టుకున్నాడు, రెండో సంవత్సరము. ఇంకొక సంవత్సరం ఇట్లాంటి పెద్ద విగ్రహం తీసుకొచ్చి పెడతాడంట.
మా
తమ్ముడు హాస్టల్ అయితే సాయంత్రం పూజలు అవుతున్నాయి, అందుకని చెప్పి దేవుడికి నైవేద్యం పెట్టడానికి అని చెప్పి ప్రసాదాలు చేస్తున్నాం. నేను కూడా వచ్చి నాలాగా కాదు, ఏకంగా తొమ్మిది ఐటమ్స్ తో దేవుడికి నైవేద్యం పెడుతుండు.
ఆ వాడు మేమనుకుంటున్నాం
వడలు, పూర్ణాలు, పాయసం, బెల్లం అన్నము, ఇంకా కేసరి, ఇంకా గుర్తు రావట్లే రవ్వ లడ్డు, ఇవన్నీ గుగ్గుళ్ళు, ఇంకా ఏమేమో కలిపి మొత్తం తొమ్మిది ఐటమ్స్ చేస్తుండనమాట.
చిన్నగా
మూడు గంటలకు స్టార్ట్ చేస్తే ఏడు గంటలకల్లా నైవేద్యాలు అన్నీ చేసేసినాము. ఓన్లీ దేవుడి కోసం మాత్రమే కాదు చేసింది, హాస్టల్లో పిల్లలు అందరికి కూడా చేపించిండు మా వాడు కూడా.
ఇంకా మా తమ్ముడు
హాస్టల్లో పూజ అవుతుంది అంటే మన హాస్టల్లో ఉన్న అనుష, అవంతిక ఇద్దరు మేము వస్తాం అక్క అంటే వాళ్ళని కూడా తీసుకొని వచ్చేసిన మళ్ళీ వెళ్ళి.
వాడు మంచి
మంచిగా విగ్రహం పెట్టుకొని అన్ని పూజలు అన్ని కరెక్ట్గా చేసిండు, కానీ పాపం పంతులు రాలేదని ఫీల్ అయిపోతుండు.
ఎందుకంటే
అప్పటికప్పుడు పిలవడం వల్ల మాకు దగ్గరలో ఉన్న పంతులందరూ పూజకి ముందే ఒప్పేసుకున్నారనమాట. ఇంకా అందుకని చెప్పి వీడికి పాపం ఎవరు దొరకలేదు. ఇంక ఫీల్ అవుతా ఉంటే నేను చెప్తున్నా, అరే మనకు దోచినట్టే చేద్దాము, పూజ నువ్వేం టెన్షన్ పడవకు, మనమే పంతులు మనకోరా అని చెప్పి చెప్పిన.
అక్కడ చేసిన
మిస్టేక్ ఇక్కడ చేయకుండా ముందే పసుపు వినాయకుడిని చేసుకొని పూజించిన ఫస్టే. నిజంగా హాస్టల్లో మగపిల్లలైనా చాలా మంచిగా మా వాడికి సపోర్ట్ చేస్తారు అందరూ.
ఒక్కొక్కరు
హాస్టల్లో మనం ఫీజు కడుతున్నాం, ఉంటున్నాం, తింటున్నాం అన్నట్టు ఉండనే ఉండరు. సొంత పనిలాగా అన్న నీకేమన్నా హెల్ప్ కావాలంటే చెప్పు చేస్తామని ఆ డెకరేషన్ కానీ ప్రతి ఒక్కటి మొత్తం వాళ్ళే చేసిండ్రు అనమాట.
ఇప్పుడే
కాదు దేవుడి విగ్రహం ఇంకా ఐదు రోజులు ఉంటుంది. ఐదు రోజులు పూజలు కానీ అక్కడ భజన చేయడం కానీ ప్రతి ఒక్కరూ అందులో పాల్గొనడం కానీ నాకు చాలా బాగా అనిపిస్తుంది.
ఇక్కడ కూర్చున్న
నా అబ్బాయి పేరు అయితే హరినాథ్ రెడ్డి. నాకు కానీ మా తమ్ముడికి కానీ ఎందుకో చూస్తే సొంత మా ఇంట్లో మనిషి, కావాల్సిన మనిషి, ఎప్పటి నుంచో తెలిసిన మనిషి అనిపిస్తుంది ఎందుకో మరి.
బాగా పంతులు
రాకపోయినా పూజ అయితే అసలు ఎంత ప్రశాంతంగా జరిగిందో, ఏం మిస్టేక్స్ జరిగినాయో ఏమో తెలియదు, అన్నీ ఆ దేవుడే చూసుకుంటాడు. ఇంకా పండక్కి మా నాన్న కూడా వచ్చిండు అనమాట. ఇంకా మా నాన్న ఫస్ట్ కొబ్బరికాయ కొట్టిండు.
తర్వాత మా
పెదనాన్న కూడా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇంకా అనూష, అవంతిక కూడా కొబ్బరికాయ తీసుకొచ్చిండ్రు. వాళ్ళు కూడా కొట్టేసిన తర్వాత అందరం దండం పెట్టుకున్నాం దేవుడికి మనస్ఫూర్తిగా.
ఆ దేవుణ్ణి
ఒకటే కోరుకున్నా, ఒక మగపిల్లవాడు అయ్యుండి కూడా అన్ని నైవేద్యాలు తన చేతుల మీదుగా చేసి దేవుడా నీకు ఇంత పూజ చేస్తుండు, వాడిని మంచిగా చూడు, నీ చల్లని చూపు వాడి మీద ఉంచు అని విగ్రహం తట్టు చూడగానే కళ్ళలో నీళ్లు తిరిగినాయి నాకు.
పూజ అయితే చాలా
చాలా బాగా జరిగింది. అన్నట్టు ఇప్పుడే ఎవరైనా ఛానల్ని చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కొంచెం క్లిక్ చేయండి.
అందరికీ హ్యాపీ.
హ్యాపీ వినాయక చవితి.